అమరావతి రాజధానిలో ఎర్రబాలెం మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న ఎర్రబాలెం గ్రామం. ఇక్కడ కుటీర పరిశ్రమలు ఎక్కువగా ఉంటాయి. బ్రిక్స్ తయారీ పరిశ్రమ ఎర్రబాలెంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది మనకి. సిమెంట్ బ్రిక్స్ పరిశ్రమ ఎక్కువగా ఉంటుంది. ఇండస్ట్రియల్ ఏరియాలో ప్లాస్టిక్ పరిశ్రమ కూడా ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న గ్రామాల్లో అమరావతి రాజధానిలో ఎర్రబాలెం ఒకటిగా చెప్పుకోవచ్చు. నవులూరు మీదుగా ఇటు నుంచి మెయిన్ రోడ్డుని వెళ్తే మనం ఎర్రబాలెం గ్రామం వెళ్ళిపోతాం. అయితే ఎర్రబాలెం ఎంట్రన్స్లో మనం చూస్తున్నాం. ఇక్కడ నుంచి ఎర్రబాలెం ప్రారంభమవుతుందన్నమాట. ఈ ఎంట్రన్స్లోనే కొన్ని రోడ్లు వేయలేదని ఇక్కడ స్థానికులు చాలామంది ఫిర్యాదు చేస్తున్నారు. మెయిన్ రోడ్డు పర్వాలేదు, అయితే ఇటువైపుగా సీసీ రోడ్లు ఉన్నాయి కదా, ఈ సీసీ రోడ్లు గతంలో ఎలానే ఉన్నాయో ఇప్పుడు కూడా అలానే ఉన్నాయి. కొత్తగా నిర్మాణాలు ఏం చేపట్టలేదని ఇక్కడ స్థానికులు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఎర్రబాలెంలో మనం రోడ్ల పరిస్థితి చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళే మెయిన్ రోడ్డు అనమాట ఇది. ఇటు నుంచి బస్సు కూడా వెళ్తుంది. అమరావతి రాజధాని డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. చూడండి, ఈ రోడ్డు వేయాలి, సీసీ రోడ్డు వేయాలి. ఇది ఎర్రబాలెం ఈ ఎంట్రన్స్లో అనమాట. నవులూరు నుంచి ఎర్రబాలెం వచ్చే ఎంట్రన్స్ వైపుగా మనం చూస్తున్నాం. ఈ రోడ్డు ఒకటి వేయాలి. ఇక్కడ ప్రయాష్ బ్రిక్స్ ఇండస్ట్రీ ఎక్కువగా ఉన్నాయి అన్నమాట. పరిశ్రమలన్నీ ఇక్కడ చిన్న చిన్న కుటీర పరిశ్రమలు, బ్రిక్స్ పరిశ్రమలు ఎక్కువ ఉన్నాయి. అంటే సిమెంటు దర్వాజాలు, కిటికీలు ఇలాంటివన్నీ ఇక్కడ సిమెంట్ సంబంధించిన వస్తువులు ఇక్కడ నుంచి చాలామంది కొనుగోలు చేసి ఇతర ప్రాంతాలకు తీసుకెళ్తూ ఉంటారు. ఈ విధంగా ఈ కుటీర పరిశ్రమ ఈ ప్రాంతంలో బాగా అభివృద్ధి చెందిందనే చెప్పాలి. ఎర్రబాలెం మెయిన్ రోడ్డు, ఈ రోడ్డుని వెళ్తే మనం అమరావతి రాజధాని వెళ్ళిపోవచ్చు, డైరెక్ట్గా తుళ్ళూరు వెళ్ళిపోవచ్చు, అమరావతి రాజధాని వెళ్ళిపోవచ్చు. ఎర్రబాలెం మీదుగా డైరెక్ట్గా వెళ్ళిపోయే బస్సులన్నీ ఇటు వస్తాయి అన్నమాట. అంటే మంగళగిరి నుంచి ఎర్రబాలెం నుంచి సచివాలయంకి వెళ్ళాలన్నా, అమరావతి వెళ్ళాలన్నా, హైకోర్టుకి వెళ్ళాలన్నా, మందడం వెళ్ళాలన్నా ప్రధాన రహదారి అన్నమాట. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇదే విధంగా మెయిన్ రోడ్డు వరకు పర్వాలేదు అనిపిస్తుంది, కానీ అటు ఇటు డ్రైన్లు లేకపోవటం వల్ల కొంత ఇబ్బంది అవుతుందని కూడా ఇక్కడ చాలామంది చెప్తున్నారు. మెయిన్ రోడ్డుకి డ్రైనేజీ సదుపాయం అక్కడక్కడ ఏర్పాటు చేశారు, కానీ పూర్తి స్థాయిలో డ్రైనేజీ లేదని కొంతమంది చెప్తున్నారు ఇక్కడ స్థానికులు. ఆ డ్రైన్లు రోడ్డుకి ఇరువైపులా డ్రైన్ నిర్మాణం జరిగినట్లయితే నీరు నిలవ ఉండకుండా ఉండే అవకాశం ఉంది. అంటే మురుగునీరు అక్కడక్కడ నిలిచుండి దుర్గంధం వెదజల్లుతుందని చాలామంది ఇక్కడ స్థానికులు చెప్తున్నారు అనమాట. ఈ రోడ్డు కూడా ఒకటి వేయాలి, ఇది సీసీ రోడ్డు వేయాలని గతంలో వేస్తామని చెప్పారు, కానీ ఇంతవరకు వేయలేదని ఇక్కడ స్థానికులు చెప్తున్నారనమాట. ఎర్రబాలెం మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఈ రోడ్డుని వెళ్తే డైరెక్ట్గా ఎర్రబాలెం ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు మెయిన్ రోడ్డుకి. నవులూరు ప్రక్కనే మనం ఎర్రబాలెం చూడొచ్చు అనమాట.
గోలివారి తోట నుంచి ఎర్రబాలెం వెళ్ళే రోడ్డు అనమాట ఇది. ఇక్కడ ఎక్కువ ఈ సిమెంట్ పరిశ్రమలు ఎక్కువగా మనకు కనపడతా ఉంటాయి. అంటే బ్రిక్స్ తయారీ కేంద్రంగా ఉంది. దాదాపు ఈ జిల్లాలోనే ఎక్కువ శాతం ఈ ప్రాంతంలో ఈ బ్రిక్స్, హలో బ్రిక్స్ తయారీ ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. ఇటు నుంచి రాజధాని ప్రాంతానికి కానీ సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడి నుంచి కూడా కొనుగోలు చేసుకొని చాలామంది వినియోగదారులు వెళ్తూ ఉంటారన్నమాట. అదేవిధంగా బీర విత్తనాలకి ప్రసిద్ధి ఎర్రబాలెం గ్రామంలో. బీర వంగడాలు, బీర విత్తనాలు ఇక్కడి నుంచే రాష్ట్రం నలుమూల నుంచి రైతులు కొనుగోలు చేసుకుని తీసుకెళ్తూ ఉంటారు. బీర విత్తనాలు కూడా ప్రసిద్ధిగా ఉంది. ఈ సమీపంలోనే ఎర్రబాలెం గ్రామ సమీపంలోనే ఎయిమ్స్ హాస్పిటల్ మనం చూడవచ్చు. ఎర్రబాలెం గ్రామం శివారు ప్రాంతంలో ఎయిమ్స్ హాస్పిటల్ ఉండటం విశేషంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఒకప్పుడు నేషనల్ హైవే ఈ ఎర్రబాలెం గ్రామం శివారు ప్రాంతం నుంచే వెళ్ళింది కాబట్టి ప్రస్తుతం గౌతమ్ బుద్ధ రోడ్డు అంటున్నాం. ఆ రోడ్డు కూడా ఎర్రబాలెం ఆనుకునే వెళ్తుంది కాబట్టి ఎయిమ్స్ హాస్పిటల్ మరింత అభివృద్ధి చెందే దిశగా ఉందన్నమాట. చూడండి, ఈ రోడ్డు కూడా వేయాలి. ఇలా చాలా సీసీ రోడ్లు వేయాలని ఇక్కడ స్థానికులు చాలామంది కోరుతున్నారు. దాదాపుగా 10-15 పైగా రోడ్లు వేయాలని ఈ దిశగా రాజధాని సాధికార సంస్థ అంటే సిఆర్డిఏ అధికారులు వెంటనే స్పందించి ఈ రోడ్లు నిర్మాణం చేపట్టాలని. అదేవిధంగా డ్రైన్ కూడా అక్కడక్కడ ఇలా ఆగిపోయింది. డ్రైన్ కూడా పెద్ద నిర్మాణం చేసినట్లయితే ఎలాంటి సమస్య ఉండదని ఇక్కడ స్థానికులు, రైతులు చాలామంది చెప్తున్నారన్నమాట. డ్రైనేజ్ వ్యవస్థ కూడా అస్తవ్యస్తంగా ఉంది. మనం చూస్తుంది మెయిన్ రోడ్డే. మెయిన్ రోడ్లన్నీ ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయని ఇక్కడ చాలామంది చెప్తున్నారు. ఇటు నుంచి కుడిచేపు వెళ్తే మనం శ్రీనగర్ కాలనీ వెళ్ళిపోవచ్చు, శ్రీ రామానగర్ కాలనీ వెళ్ళిపోవచ్చు అనమాట. శ్రీ రామానగర్ కాలనీ ఇటు కుడి చేపు వెళ్తే పైకి వెళ్ళిపోవచ్చు. ఎడం చేపు డైరెక్ట్గా మనం అటు బస్సు వస్తుంది చూడండి, అమరావతి నుంచి బస్సు మంగళగిరి వస్తుంది. శ్రీరామనగర్ కాలనీ రోడ్డు అనమాట. ఇటు నుంచి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ డ్రైనేజీ సదుపాయం కొంచెం ఇబ్బందికరంగా ఉందని స్థానికులు చెప్తున్నారు. ఈ రోడ్డు వరకు పర్వాలేదు, కొన్ని రోడ్లు ఇలాంటి రోడ్లు సీసీ రోడ్లు నిర్మాణం చేపట్టాలని ఇక్కడ రైతులు చాలామంది కోరుతున్నారనమాట. చూడండి, డ్రైన్ అస్తవ్యస్తంగా ఉంది. వర్షం వచ్చినట్లయితే ఇదంతా ఇలా పైకి వచ్చేస్తుంది. ఈ విషయంలో సిఆర్డిఏ అధికారులు, మంగళగిరి కార్పొరేషన్ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని ఇక్కడ స్థానికులు చాలామంది కోరుతున్నారు. ఈ సమస్య పరిష్కారం చేసినట్టయితే ఎర్రబాలెం మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందని ఇక్కడ ప్రజలు చాలామంది చెప్తున్నారు, మహిళలు కూడా చెప్తున్నారు. శ్రీరామనగర్ రోడ్డు ఎర్రబాలెం మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా మనం వెళ్ళిపోవచ్చు అనమాట. ఎర్రబాలెం బస్సు రోడ్డు, ఇది మెయిన్ రోడ్డు. చూడండి, డ్రైను అస్తవ్యస్తంగా కనిపిస్తుంది. వర్షం కురిసినట్లయితే ఇదంతా రోడ్డు మీదకి వచ్చేస్తుందని ఇక్కడ స్థానికులు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఈ విషయాల్ని పరిశీలన చేసి మంగళగిరి కార్పొరేషన్ అధికారులు కానీ సిఆర్డీ అధికారులు కానీ ఈ విషయంలో స్పందించి చర్యలు తీసుకోవాలని ఇక్కడ స్థానికులు, రైతులు కోరుతున్నారన్నమాట. ఇటు నుంచి మనం ఎడమవైపు యూటర్న్ తీసుకుని కూడా ఎర్రబాలెం నుంచి మనం వెళ్ళిపోవచ్చు అనమాట. రాజధాని వెళ్ళొచ్చు. కుడివైపు ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి సచివాలయం ఉంటుంది, అటుగా వెళ్ళొచ్చు అనమాట.
ఈ చర్చి సెంటర్లో కూడా ఈ రోడ్డు కూడా వేయాలని చెప్తున్నారు. దాదాపుగా ఒక 10 రోడ్ల వరకు సిమెంట్ రోడ్లు వేస్తామన్నారు, కానీ సిమెంట్ రోడ్లు వేయలేదని చాలామంది కంప్లైంట్ చెప్తున్నారు. ఈ విషయంలో అధికారులు స్పందించాలని కోరుతున్నారన్నమాట. ఇది కూడా సిమెంట్ రోడ్డు వేస్తా ఉన్నారు గతంలో, కానీ వేయలేదని ఇక్కడ స్థానికులు కూడా తెలియజేస్తున్నారు. ఇలా ఆగిపోయిన రోడ్లన్నీ పూర్తి చేసినట్లయితే ఎర్రబాలెం మరింత అభివృద్ధి దిశలో ముందుకు వెళ్తుందనే చెప్పాలి. ప్రధానమైన మెయిన్ రోడ్డు మటుకి పర్వాలేదు. ఈ సీసీ రోడ్ల విషయంలో అధికారులు స్పందించాలని చాలామంది కోరుతున్నారన్నమాట. ఇటు నుంచి మనం ఎడం చేపు వెళ్ళినా రాజధాని వెళ్ళిపోవచ్చు, కుడి చేపు వెళ్ళినా కూడా అమరావతి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ ఎర్రబాలెం నుంచి ఇక్కడ ఆగుతాయి అనమాట. ఆటోలు కానీ బస్సులు కానీ ఇక్కడ ఈ సెంటర్లో ఆగుతాయి, ఇక్కడ నుంచి వెళ్తూ ఉంటారు. బస్ స్టాప్ అనమాట ఇది. ఇటు నుంచి ఎడం చేపు వెళ్తే ఎర్రబాలెం చెరువు వైపుగా వెళ్ళిపోవచ్చు, నల్ల చెరువు సెంటర్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇటు నుంచి ఎడం చేయనే వాళ్ళు వెళ్తున్నారు కదా, ఇటుగా వెళ్ళినట్లయితే ఎడం చేయనే నల్ల చెరువు సెంటర్కి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఎర్రబాలెం శివారు ప్రాంతం అనమాట అదంతా. అటు నుంచి వెళ్ళిపోవచ్చు త్వరగా, ట్రాఫిక్ జామ్ లేకుండా. అంటే ఒక రకంగా ఎర్రబాలెం బైపాస్ రోడ్డు అంటారు దీన్ని. ఇటు నుంచి వెళ్ళిపోవచ్చు. మనం కుడివైపు చూసేది ఎర్రబాలెం ఊళ్ళోకి వెళ్ళేదన్నమాట, మెయిన్ రోడ్డు. ఇది ఎర్రబాలెంకి బైపాస్ రోడ్డు లాంటిది. చిన్న రోడ్డు, చిన్న చిన్న వెహికల్స్ అన్నీ ఇటు వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. కార్లు, వెహికల్స్ చిన్నవి వెళ్తాయి. హెవీ వాహనాలు మట్టుకి ఈ మెయిన్ రోడ్డునే వెళ్ళాల్సిందే. ఈ పెద్ద రోడ్డు కాబట్టి ఇటు నుంచి వెళ్తాయి. చిన్న చిన్న వాహనాలు అటు వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఇది కుడివైపు మనం చూసేది ఎర్రబాలెం మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోయే ప్రధాన రహదారి. ఈ రహదారిని ద్వారానే అమరావతి రాజధానికి వెళ్ళిపోతారు. సచివాలయంకి వెళ్ళాలన్నా, శాసనసభకి వెళ్ళాలన్నా, హైకోర్టుకి వెళ్ళాలన్నా కూడా ఈ రోడ్డునే వెళ్ళిపోవచ్చు అనమాట. ఎర్రబాలెం అభివృద్ధి చెందుతున్న గ్రామంగా మనం చూడవచ్చు. భవిష్యత్తులో వైజ్ఞానిక నగరంగా కూడా ఏర్పాటు చేస్తారంటే ఒక సైన్స్ సిటీగా ఏర్పాటు చేస్తారు. ఈ ప్రక్కనే మంగళగిరి ఉండటం వల్ల టూరిజం హబ్గా కూడా ఏర్పాటు చేస్తారు ఈ ప్రాంతం. ఎర్రబాలెం ఆరోగ్య కేంద్రంగా మనం చూడవచ్చు. ఎందుకంటే ఎర్రబాలెం సమీపంలో ఎయిమ్స్ హాస్పిటల్ ఉంది కాబట్టి ఈ ప్రాంతం మొత్తం కూడా ఒక ఆరోగ్య సిటీగా, ఆరోగ్య విశ్వవిద్యాలయాల కేంద్రంగా, ఆసుపత్రుల కేంద్రంగా ఎర్రబాలెం ఉంటుందని చెప్తున్నారు. ఏదైనా అభివృద్ధి చెందుతున్న అమరావతితో సమంగా ఎర్రబాలెం కూడా భవిష్యత్తులో అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు. ఈ రోడ్లన్నీ పూర్తి చేసినట్లయితే ఈ మనం చూస్తున్న ఈ రోడ్డు కూడా వెడల్పు చేస్తారని చెప్తున్నారు. ఎర్రబాలెం నుంచి 2 జాతీయ రహదారులు వస్తాయన్నమాట. నేషనల్ హైవేకి లింకు కలుపుతారు. అటు దూరంగా మనం కొండ చూస్తున్నాం కదా, ఆ కొండ ప్రక్కగా రాజధాని నుంచి వచ్చే రహదారి అటు నుంచి ఎయిమ్స్ హాస్పిటల్ వైపుగా వెళ్ళిపోతుందన్నమాట. ఇండస్ట్రియల్ ఏరియా నుంచి ఆ కొండ ప్రక్కగా ఒకటి రాజధాని నుంచి రాజధాని గ్రామాలు కలుపుకుంటూ ఎర్రబాలెం మీదకి ఎయిమ్స్ హాస్పిటల్ నేషనల్ హైవే కలుస్తుంది, జాతీయ రహదారి. ఈ విధంగా ఎర్రబాలెంకి 2 జాతీయ రహదారులు వస్తాయని చెప్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో అభివృద్ధి చెందే దిశగా ఎర్రబాలెం ఉండాలని ఇక్కడ రైతులు చాలామంది కోరుతున్నారు.
అభివృద్ధి చెందుతున్న ఎర్రబాలెం గ్రామం మనం చూస్తున్నాం. అమరావతి రాజధానిలో మరింత అభివృద్ధి చెందాలని కోరుకుందాం.